Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. ఒకవేళ మీ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు, ఆయుర్వేద మందులు వాడుతాం సార్, కాకపోతే ఆయుర్వేద మందుల వల్ల చాలా మందికి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయంట కదా, వాస్తవమేనా అని. వాస్తవానికి ఆయుర్వేదిక్ మెడిసిన్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు, వన్ పర్సెంట్ కూడా రావు. చాలా మంది ఏమంటారంటే మీకు ఫోన్ చేసి ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడితే కిడ్నీలు ఫెయిల్ అవుతాయంట కదా సార్ అంటారు. వాస్తవానికి ఏంటంటే తెలిసి తెలియక ఒక మనిషికి సంబంధించినటువంటి వ్యాధి కన్నా ఎక్కువ డోసేజ్ ఇచ్చినప్పుడు, ముఖ్యంగా చెట్ల పసర్లలో ఎక్కువగా మెడిసిన్ కాకుండా చెట్ల పసర్లు చాలా మంది తాగుతూ ఉంటారు బయట, ఏదో తెలిసి తెలియని వాళ్ళ దగ్గర కానీ, మామూలు ఏదో నాటు ఏదో మామూలు చేసే వాళ్ళ దగ్గర కానీ వెళ్ళి వాళ్ళ సమస్యకు ఏదో ఒకటి సూటబుల్ అయ్యే విధంగా ఏదో ఒక ఆకు దంచి ఇష్టమైన మోతాదులో తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి సందర్భాల్లో ఈ పసరు అనేది డైజెషన్ కాక, బాడీలో డైజెషన్ కాక కిడ్నీస్ మీద వెయిట్ పడడం జరుగుతుంది. దానివల్ల కిడ్నీస్లో కొంచెం ఇన్ఫెక్షన్ కానివ్వండి, ఫెయిల్యూర్ లాంటి సమస్యలు వచ్చే అవకాశం, అది కూడా ఎక్కువ కాలం తీసుకోవడం వల్లనే కానీ ఎప్పుడు ఒకసారి తీసుకోవడం వల్ల కాదు. ఇప్పుడు వచ్చే ఆయుర్వేదిక్ మెడిసిన్ ఏదైనా సరే దాదాపుగా దాని పర్మిషన్ కావాలంటే చాలా రకాలైనటువంటి స్టేజెస్ని అన్నింటినీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఆ మెడిసిన్ అనేది మార్కెట్లోకి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆయుర్వేదిక్ మెడిసిన్ అనేది చాలా వరకు safety, hundred percent safety, hundred two hundred కూడా చెప్పచ్చు compare to all other English medicines compare చేస్తే. ఎందుకంటే అవి పూర్తిగా కెమికల్, ఇవి వచ్చేసి కంప్లీట్గా ఆయుర్వేదిక్ ప్యూర్గా హెర్బల్స్ అన్నట్టు. అయితే ఈ హెర్బల్స్ వాడేటప్పుడు చాలా మంది కూడా ఇప్పుడు ఏమైతుందంటే ఆయుర్వేదిక్ మెడికల్ షాప్ పోయి డైరెక్ట్గా సార్ మాకు హెడేక్ వస్తుంది, ఏదైనా మంచి ఆయుర్వేదిక్ మెడిసిన్ ఇవ్వండి సార్, మాకు ఏదో సైనస్ ప్రాబ్లం ఉంది, ఏదో ఒక సమస్య ఉంది, డైరెక్ట్గా ఇవ్వండి అంటారు. సో వాళ్ళ ఆయుర్వేదిక్ మెడికల్ షాప్ వాళ్ళు సరే వాళ్ళకి తెలిసిన దాంట్లో కొంతవరకు దాన్ని ఇస్తారు. అది ఇవ్వడం వరకే వారు పనిచేసినప్పుడు డోసేజ్ అనేది మనం ఇష్టం ఉన్నట్టుగా మనం వాడుకుంటాం. నిమిషానికి సార్ ఒక రోజుకి ఒకసారి వేసుకోవాలా, రెండు సార్లు వేసుకోవాలా తెలియదు. ఒకవేళ ఏదైనా పౌడర్ తీసుకున్నా, ఏదైనా లేహ్యం తీసుకున్నా, ఏదైనా టానిక్ తీసుకున్నా ఎంత మోతాదులో తీసుకోవాలో తెలియదు. సో ఆ విధంగా ఏమవుతుందంటే వాళ్ళు తీసుకునే దానికన్నా ఎక్కువ మోతాదులో తీసుకోవడం వల్ల కూడా ఈ డైజెషన్ లాంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి, అది ఏం చేయాలో అర్థం కాక కొన్ని కొన్ని సందర్భాల్లో బాడీలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇకపోతే సరైనటువంటి ఆహారం తీసుకోక ఎక్కువగా ఆయుర్వేదిక్ మెడిసిన్ మీద డిపెండ్ అయ్యే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఆయుర్వేదిక్ మెడిసిన్ సుమారుగా సంవత్సరాల తరబడి కూడా వాడే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, దాన్ని మించినటువంటి సేఫ్టీ డ్రగ్స్ అనేవి మళ్ళీ మనకి ఎక్కడ దొరకవు కూడా. సో ఆయుర్వేదిక్ మెడిసిన్ అనేది మీకు ఇష్టమైన మోతాదులో కాకుండా అనుభవజ్ఞులైనటువంటి డాక్టర్ల పర్యవేక్షణలో కనుక మీరు జీవితకాలం వాడుకున్నా సరే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు పక్కా. ఓకే, ఎందుకంటే దానికి తగ్గట్టుగానే డోసేజ్ అనేది వాళ్ళు తయారు చేసి పంపించడం జరుగుతుంది. ప్రతి మార్కెటింగ్కి వచ్చే ప్రతి మెడిసిన్ కూడా దీర్ఘకాలికంగా వాడుకునే ఎలాంటి సమస్యలు ఉండవు. కాకపోతే సమస్య ఏంటో తెలుసుకొని దానికి సూటబుల్ అయ్యే విధంగా వాడుకోవడం వల్లనే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రావు. సో aayurvedamతో కంపేర్ ఇప్పుడు మనం చూడండి, ఏదైనా ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతున్నాం, పెయిన్స్ కో హెడేక్ కో జలుబుకో వాడుతున్నాం అనుకోండి, దీర్ఘకాలికంగా వాడుకోవడం వల్ల యాంటీబయాటిక్స్ అనేవి వాడుకోవడం వల్ల శరీరంలో అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది కంపల్సరీ.
కిడ్నీస్ ఫెయిల్యూర్ కానివ్వండి, స్టమక్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. బట్ ఆయుర్వేదిక్ అనేది మీ డాక్టర్ల పర్యవేక్షణలో సంవత్సరాల తరబడి వాడుకున్నా కూడా ఏం సమస్యలు రావు. ఇవి కంప్లీట్గా మనం రోజు తినే ఒక కూరగాయల లాంటి, రోజు తినేటువంటి ఆహార పదార్థాలు లాంటి మూలికలతోటి తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి నిదానంగా పనిచేసినప్పటికీ రిజల్ట్ వచ్చినప్పుడు మనకు పర్మనెంట్గా ఉండే అవకాశం ఉంటుంది. సో వాటిని వ్యతిరేకించే కొన్ని పదార్థాలు తినకుండా ఉండాలని కూడా మేము సజెస్ట్ చేస్తున్నాం. సో ఒక ముక్కలో చెప్పాలంటే ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు డాక్టర్ల పర్యవేక్షణలో వాడుకున్నంత వరకు. సొంత ప్రయోగాలు చేసి ఇష్టం ఉన్న డోసు, ఇవాళ ఒక టాబ్లెట్ వేస్తే తగ్గలేదు కాబట్టి రేపు రెండు టాబ్లెట్లు వేసుకుందాం, రెండు వేసినా కూడా తగ్గలేదు కాబట్టి నాలుగు వేసుకుందాం, ఇలాంటి మోతాదు మీకు ఇష్టం ఉన్నట్టు పెంచుకోవడం, పొడులు కూడా ఎక్కువగా తీసుకోవడం, మామూలుగా మార్కెట్లో దొరికే పొడులు ఒక అర చెంచా వేసుకుంటే సరిపోతుంది అని రెండు చెంచాలు వేసుకోవడం, రెండు చెంచాలు, అలా ఇష్టం ఉన్న డోసులో పొద్దున, ఉదయం, మధ్యాహ్నం ఎప్పుడు పడితే అప్పుడు వాడుకుంటూ మాకు త్వరగా క్యూర్ అయిపోవాలని భయపడే బాధపడే వాళ్ళకి ఎవరైతే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా చేయకుండా డాక్టర్ల పర్యవేక్షణలో కానివ్వండి, ఒక నియమ నిబంధన ప్రకారం కనుక వాడుకున్నట్లయితే తప్పకుండా మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే పూర్తిగా క్యూర్ అయిపోవడమే. ఒక మాట మాత్రం క్లియర్గా చెప్తాను, aayurvedam అనేది మీకు నష్టం లాభం చేయకపోయినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో వన్ పర్సెంట్ నష్టం కూడా చెయ్యదు దాన్ని వాడుకునే విధంగా వాడుకుంటే. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ విషయాన్ని అందరూ గుర్తించండి. ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడాలనుకునే వాళ్ళు ముందుకు వచ్చి ధైర్యంగా వాడుకోండి, ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.